Honey Creations Telugu.
అందరికీ నమస్కారం.
రామసింగవరం అనే గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు పిల్లలు. ఒకరోజు ఆయన ఇద్దరి పిల్లలను పిలిచి ఇలా అన్నాడు.
నా ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది నాయనా. మీరిద్దరూ ఈ ఆస్తిని రెండు సమాన భాగాలుగా చేసి పంచుకోండి. మీరిద్దరూ కలిసిమెలిసి ఉండండి. పొలంలో ఎవరి వాటా వారు తీసుకుని వ్యవసాయం చేసుకోండి. మీలో మీకు గొడవలు వస్తే మూడో మనిషి ప్రవేశించి తాను లాభం పొందుతాడు.
సోమయ్య ఆరోగ్యం బాగా క్షీణించింది. కొద్ది రోజులకు సోమయ్య చనిపోయాడు. సోమయ్య ఇద్దరి కొడుకుల్లో రాజయ్య చాలా తెలివైనవాడు. అతను దుర్మార్గుడు కూడా. తమ్ముడి మంచితనాన్ని, తెలివితక్కువతనాన్ని చూసి అతన్ని మోసగించాలని రాజయ్య అనుకున్నాడు. తమ ఇంట్లో ఉన్న వస్తువుల్లో సగం వస్తువులు తమ్ముడికి జాగ్రత్తగా పంచి ఇచ్చాడు. ఆవులను గేదెలను పంచాల్సి వచ్చినప్పుడు మాత్రం రాజయ్య తన తెలివితేటలను ఉపయోగించాడు.
తమ్ముడూ, ఈ ఆవులను గేదెలను పెంచాలి అంటే చాలా శ్రమపడాలి. నువ్వు చిన్నవాడివి, ఇందులో నీకు అనుభవం లేదు. వీటిని పెంచి నువ్వు అవస్థలు పడలేవు. అందువల్ల నీకు శ్రమ తగ్గించడం కోసం ఈ ఆవులను గేదెలను నేనే తీసుకుంటా. ఆ కష్టమేదో నేనే పడతా.
అయినా అంజయ్య అన్న చెప్పిన మాటలకి సరే అన్నాడు.
తమ్ముడు, ఆవులను గేదెలను నాకిచ్చావు కనుక ఈ కుక్కను నువ్వు పెంచుకో.
అలా రాజయ్య ఆవులను, గేదెలను, అంజయ్య కుక్కను పెంచసాగారు. కొన్నాళ్లు గడిచాయి.
అంజయ్య ఎటువంటి ఆదాయం రాక చాలా అవస్థలు పడసాగాడు. అతనికి కుక్క అదనపు భారమైంది. దానికి రోజూ అతను తిండి పెట్టవలసి వస్తుంది. అంజయ్య విచారంగా ఉండేవాడు. ఒకరోజు అంజయ్యకి మెరుపు మెరిసినట్టు ఒక ఆలోచన వచ్చింది. కుక్కవల్ల తను అంతో ఇంతో లాభం సంపాదించాలి అనుకున్నాడు. కొంతకాలంపాటు దానికి వేటాడడంలో తర్ఫీదిచ్చాడు.
ఒకనాడు కుక్కతో పాటు అంజయ్య అడవికి వెళ్ళాడు. అంజయ్య, కుక్క కలిసి చాలా శ్రమపడి ఒక లేడిని చంపారు. అంజయ్య లేడి మాంసాన్ని పట్నానికి తీసుకుని వెళ్ళి అమ్మాడు. అందువల్ల అతనికి చాలా డబ్బు వచ్చింది. అతనికి ఎంతో ఆనందం కలిగింది.
అంజయ్య రోజూ కుక్కని తీసుకుని అడవికి వెళ్ళసాగాడు. ఆ కుక్క చాలా నేర్పుగా అంజయ్యతోపాటు కుందేళ్లని, చిన్న చిన్న జంతువులని వేటాడసాగింది.
వాటి మాంసాన్ని అంజయ్య పట్నానికి తీసుకువెళ్లి అమ్మడం మొదలుపెట్టాడు. దానివల్ల అంజయ్యకు చాలా డబ్బులు రావడం మొదలయ్యాయి.
తమ్ముడు డబ్బు సంపాదించి సుఖంగా ఉండడం చూసిన రాజయ్యకు అసూయ మొదలయింది. ఎలాగైనా ఆ కుక్కను చంపేయాలని రాజయ్య అనుకున్నాడు. అందుకు తగిన అదునుకోసం ఎదురుచూశాడు. ఒకరోజు అంజయ్య పనిమీద పట్నానికి వెళ్ళాడు. రాజయ్య కొంత అన్నాన్ని కూరతో కలిపి అందులో కుక్కని చంపటం కోసం విషాన్ని కలిపాడు. ఆ అన్నాన్ని కుక్క ముందు పెట్టి పొలంలోకి వెళ్ళాడు. కుక్క అన్నం తినడానికి ముందుకు వెళ్ళింది. అయితే ఆ అన్నంలో నుండి వచ్చే వాసన దానికి నచ్చలేదు. అందుకే ఆ అన్నాన్ని అది తినడం మానేసి వెళ్ళిపోయింది. అప్పుడే రాజయ్య పాలేరు రంగా రాజయ్య ఆవుని గేదెని పొలానికి తోలుకుని వచ్చాడు. ఆ అన్నంలో విషమున్న విషయం తెలియని రంగా ఆ అన్నాన్ని ఆ ఆవుకు గేదెకు పెట్టేశాడు. ఆ అన్నంతో పాటు రాజయ్య కలిపిన విషం కూడా వాటి పొట్టలోకి వెళ్ళిపోయింది. సాయంత్రానికి ఆ ఆవు గేదె కొట్టంలోకి వెళ్ళిపోయాయి. తెల్లవారింది. రాజయ్య నిద్రలేచాడు. అప్పటికే తను పెట్టిన విషాన్ని తిన్న కుక్క చచ్చిపడి ఉంటుంది అని రాజయ్య భావించాడు.
కుక్క శవం కోసం ఇంటి చుట్టుపక్కల వెతకసాగాడు. అయితే రాజయ్యకు హఠాత్తుగా కుక్క, అంజయ్య యాదావిధిగా రోజులాగే అడవికి వెళ్లటం గమనించాడు.
రాజయ్య ఆశ్చర్యపోయాడు కుక్క బ్రతికి ఉండడం చూసి. ఇది ఎలా సాధ్యమైందా అని ఆలోచించుకుంటూ, సరేలే, తరువాత దీని పని చూద్దాం అని తెల్లవారింది. పాలు పట్నంలో పోసి వద్దామని అనుకుంటూ పశువుల కొట్టంలోకి వెళ్ళి చూశాడు.
పశువుల కొట్టంలో పశువులు రెండూ చచ్చిపడి ఉండడం చూసి రాజయ్యకు మతిపోయింది. అతనికి చాలా ఏడుపొచ్చింది. తను కుక్కని చంపడానికి పెట్టిన అన్నాన్ని తన పశువులు తినేశాయని గ్రహించాడు. అందువల్ల తన పశువులు చనిపోయాయని రాజయ్య బాధపడ్డాడు. తాను తీసిన గోతిలో తానే పడినందుకు రాజయ్య కుంగిపోయాడు. అయితే అంజయ్య మాత్రం రాజయ్యను ఓదార్చాడు. ఆ తరువాత రాజయ్య తన స్వార్థబుద్ధిని మార్చుకుని అంజయ్యతో ప్రేమగా ఉండటం మొదలుపెట్టాడు.